నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కొడతల ప్రణవ్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వీణవంక మండల కేంద్రంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా మండల కాంగ్రెస్ కార్యకర్తల అందరం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు స్థానాలకు దాదాపు ఐదు స్థానాలు ఆయన నాయకత్వంలో, ఆయన జిల్లా అధ్యక్షుడి నాయకత్వంలో గెలుచుకోవడం జరిగింది. ఇదే శుభసూచకం. రాబోయే స్థానిక పోరులో కూడా అధిక స్థానాలు మేము సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీలు కూడా గెలుచుకుంటామని చెప్తూ, అదేవిధంగా వారు ఇంకా కరీంనగర్ జిల్లాకు ఎనలేని సేవలు అందించి రాబోయే రోజుల్లో ఉన్నతమైన పదవులు అలంకరించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి దాదాపు ఆనాడు తెలుగుదేశం పార్టీ నుంచి జిల్లా అధ్యక్షుడిగా ఉండి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా వండుకుంటూ కూడా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల మధ్యన ఉండి ప్రజలకు బాగులు చూసుకుంటూ మరి ప్రజా సమస్యలను తెలుసుకుంటూ మరి ప్రజల కోసమే అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తి. మరి వారు వృత్తిరీత్యా వారి దంపతులు మరి డాక్టర్లుగా ఉండి మన కాన్స్టిట్యున్సీ కాకుండా మరి వారి కాన్స్టిట్యున్సీ కాకుండా మరి పక్కకున్న కాన్స్టిట్యున్సీలో కూడా మరి ప్రజలను పార్టీలకు అతీతంగా ఎవరిపైనా కానీ వారికి ట్రీట్మెంట్ చేసి బాగులు చేసిన చాలా ఉన్నది. ఎందుకంటే మనం చాలామందిని కూడా పంపిస్తే వారు ఎలాంటి వాళ్ళు దాదాపు కొంత బీదవారు ఉన్నా కానీ వారికి ట్రీట్మెంట్ ఉచితంగా చేసి పంపించడం జరిగింది. మరి వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జన్మదిన కార్యక్రమాలు మున్ముందు ఎన్నో జరుపుకోవాలని, మరి వారు ముందు ముందు ఇంకా మంచి అధికారంలో ఉండి మంచి ఒక మంత్రి స్థాయిలో కూడా మనం చూడాలా అనే ఉంది. కాబట్టి మరి వారు ఇలాంటి కార్యక్రమాలు మనం మన వీణవంక మండల కేంద్రంలో కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఇప్పుడు మన హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ మన జిల్లాలో కూడా మరి పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. మరి వారి కాన్ వారి కాన్స్టిట్యూన్సీలో కూడా ఈరోజు ఒక పదివేల మందికి అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి వారి ఆయురారోగ్యాలతో వండుకుంటూ మన కాన్స్టిట్యున్సీని కూడా మన జిల్లాను కూడా మొత్తం మన ఇదే పదంలో మరి వారు వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వచ్చిన కాంచెల్లి మరి మంచి ఫలితాలు వచ్చినాయి. కాబట్టి ఇక ముందు కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మంచి ఫలితాలు రావడానికి అహర్నిశలు కృషి చేసేందుకు ఆ దేవుడు అష్టారోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.